Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథములో ఆదికాండము 16వ అధ్యాయము 6 నుండి 14వ వచనం వరకు ఆ భాగాన్ని చూస్తే, ఐగుప్తురాలైన హాగరు గర్భవతిగా ఉన్నది. తన యజమానురాలైన శారా తనను శ్రమ పెట్టినందున ఆమె పారిపోయింది. అయితే పారిపోతూ ఉండగా అరణ్యములో దేవుని దూత ప్రత్యక్షమైంది హాగర్కి. కనబడి మాట్లాడుద్ది. ఆ ఒక నీటి బుగ్గ దగ్గర కనబడి ఆవిడతో అంటది, ఎక్కడి నుండి వస్తున్నావు, నువ్వు ఎక్కడికి వెళుతున్నావు? నువ్వు ఎక్కడి నుండి వస్తున్నావు, నువ్వు ఎక్కడికి వెళుతున్నావు? నిజంగా మన జీవితంలో కూడా ఆ ప్రశ్న చాలా అవసరం. మనం ఎక్కడి నుంచి వచ్చాం, తర్వాత మన ప్రయాణం ఎక్కడికి, మన ప్రయాణం ఎక్కడికి, మనం వెళ్ళవలసింది ఎక్కడికి అని ఆలోచిస్తే చాలా భయం అనిపిస్తుంది. ఎక్కడి నుంచి వచ్చాం, మనం ఎక్కడికి వెళ్ళాలి, తర్వాత మన జీవిత ముగింపును, మన గమ్యస్థానాన్ని తెలియజేస్తుంది ఆ మాట. ఆ దేవుని దూత హాగరుతో అడుగుద్ది, ఎక్కడి నుంచి వస్తున్నావు, ఎక్కడికి వెళుతున్నావు? కనుక శారా ఇబ్బంది చేస్తుందని భయపడిపోయి పారిపోతుంది. కానీ దేవుని దృష్టిలో దాగలేదు కదా. ఆవిడ యొక్క పారిపోవటం ఎవ్వరూ చూడలేదనుకుంది. కానీ ప్రభు చూస్తూ ఉన్నాడు హాగర్ని. అరణ్యంలో నేను ఒక్కదాన్నే కదా, ఎవ్వరూ చూడట్లేదు అనుకుంది. కానీ ప్రభు చూస్తూ ఉన్నారు. హాగరు తన శ్రమ పడుచున్నప్పుడు ఆమె తీసుకున్న నిర్ణయము సరిగ్గా లేదు. అప్పుడు ప్రభు చెప్తూ ఉన్నారు కదా, నువ్వు వెళ్ళి నీ యజమానురాలి చేతి కింద అణిగి మణిగి ఉండాలి అని తెలియజేశారు. అంటే మన జీవితాలలో బైబిల్ అంటాడు, నీకు ఉపదేశము చేసేదను, నువ్వు నడవవలసిన మార్గమును నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పుదును. మన ప్రయాణం కానీ, మన జీవిత విధానము కానీ, మన కుటుంబం కానీ ప్రతీది క్లియర్గా మాట్లాడతాడు మనం కలిగిన దేవుడు. ఏదో మనం ఆయన దగ్గరికి వెళ్ళి దండం పెట్టేసుకొని రావటం కాదు. ఈరోజు మనం కలిగి ఉన్న దేవుడు చూసారా, సజీవుడు ఆయన. కనుక ప్రతీదీ కూడా నిన్ను దర్శిస్తాడు ఆయన.
నీకు ఆత్మ ప్రబోధనం చేస్తాడు. నువ్వు ఎలా ప్రయాణం చేయాలి, నువ్వేం చెయ్యాలి అని ఈరోజు ఈవిడతో మాట్లాడుతున్నారు. నువ్వు వెళ్ళి నీ యజమానురాలి చేతి కింద ఉండాలి. ఈ తొందర నిర్ణయాలు నువ్వు చేసేది కరెక్ట్ కాదు అని చాలా చక్కగా చెప్పినప్పుడు నీ శ్రమ నేను చూశాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ముందు నీ స్థితిని చూస్తున్నాడు ఆయన. అందుకే ఆవిడ అక్కడ ఒక పేరు పెట్టింది, చూచుచున్న దేవుడు, నన్ను చూచుచున్న సజీవుని బావి అని పేరు పెట్టింది. నిన్ను చూస్తున్నటువంటి దేవుడు. నిజంగా గమనించండి, మనకు కళ్ళిచ్చి మనం చూసేలాగా చేసి ఈ సృష్టిలో ఆయన చూడకుండా ఉంటాడా? మనకు చెవులిచ్చి మనం వినేలాగా చేసిన దేవుడు ఆయన వినకుండా ఉంటాడా? కనుక ఈరోజు ఆయన చూస్తున్నాడు నీ కష్టాలు, నీ వేదన, నీ బాధలు, నీ ఆర్థిక ఇబ్బందులు సమస్తమును కూడా చూస్తున్నాడు. ఇశ్రాయేలీలు మొరపెడుతున్నారు, ఇంకెంతకాలం మేము ఐగుప్తులో ఉండాలి ప్రభువా, వాళ్ళు మమ్మల్ని వేదనకు అప్పగిస్తున్నారు, మా ప్రాణాలు కూడా విసిగిపోయి అన్నప్పుడు ప్రభు అంటారు కదా మోషేతో, మోషే నేను చూస్తున్నాను, వారి దుఃఖాలన్నీ కూడా నాకు తెలిసినవి కనుక నేను చూస్తున్నాను. ఈ ఉదయకాలమందు మనల్ని చూస్తున్న దేవుడు, మన పరిస్థితులు ఎరిగిన దేవుడు, అట్టి దేవుడిని మీరు కలిగి ఉన్నారు. కనుక ప్రతి పరిస్థితిలో కూడా సహాయం చేయగలిగిన గొప్ప దేవుడు ఆయన. కనుక ధైర్యంగా ఉండండి, ప్రార్థించుకుందాము. సర్వశక్తి కలిగిన తండ్రి, హాగరు మీకు పేరు పెట్టింది, చూచుచున్న దేవుడివి అని పేరు పెడితే, అబ్రాహాము ఒక టైంలో ఒక పేరు పెట్టాడు, సమస్తము ఆయనే చూసుకుంటాడు, ఇక్కడ ఏది అవసరమో బలికి ఏది కావాలో ఆయనే చూసుకుంటాడు, యెహోవా ఈరే అని ఆయన పేరు పెడితే, హాగరు చూస్తున్న దేవుడివి అని పేరు పెట్టింది. మీరు సజీవుడు అయిన దేవుడు ప్రభువా, ప్రతి స్థలములో మీరు చూస్తున్నారు, ప్రతి స్థలములో మీరున్నారు, మీకు మరుగైన స్థలం, మరుగైనటువంటిది ఏదీ కూడా లేదు ప్రభువా. ఈ ఉదయకాలం ముందు నాయన ఎవరైతే ప్రార్థిస్తున్నారో వారి మధ్యలో ఉన్న దేవుడివి, వారి మొర వింటున్నటువంటి దేవుడివి, వారి కష్టాన్ని చూస్తున్నటువంటి దేవుడు ప్రభా. ఎవరి ఈ ఉదయకాలం ముందు కష్టాలలో, వ్యాధులలో, బాధలలో, కోర్టు సమస్యలతో, ఏ విధమైన సమస్యలతో ఉండి వాళ్ళు మీ దగ్గర ఇశ్రాయేలీయులు మొర్రపెట్టిన విధంగా మొర్రపెట్టుకుంటున్నారో ఆ కష్టాలను తీర్చడానికి నేను దిగి వచ్చి ఉన్నాను అన్నారు మోషేతో. అలాగనొక్కసారి జ్ఞాపకం చేసుకొని వారు కలిగిన కష్టాలు, వేదనలు, బాధలు, చాలామంది దీర్ఘకాల వ్యాధిగ్రస్తులు మంచాల నుండి ప్రార్థిస్తున్నారు. వారు మరొక్కసారి అంగీకరించి వారిని ఒక్కసారి చూసి జాలిపడి వారికి మేలు చేయమని ప్రార్థిస్తున్నాం.
ఉద్యోగాలు లేక ప్రభువా, అయ్యా మీకు కొంత చదువుకునే బిడ్డలు నాయన ఎంతో వేదనతో ఉన్నారు. వారి కొరకు మేము కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. వారిని ఒక్కసారి చూడండి ప్రభువా, మీరు చూచే దేవుడివి, వారి ప్రభువా పరిస్థితిని ఎరిగిన దేవుడు ప్రభువా, వారి జీవితంలో మీరు కార్యాన్ని జరిగించండి, వారి హృదయ వాంఛలను తీర్చమని ప్రార్థిస్తున్నాం. మీ కొందనాలు. ఈ దినం ప్రత్యేకమైన దీవెన మీ బిడ్డలు కనబరిచి మీ బిడ్డలు మీ సాక్షులుగా ప్రభు మాకు మేలు చేశాడు అని మీకు సాక్షులుగా మిమ్మల్ని గనపరిచే వారు ఉంచండి. పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే బాప్టిజం పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరూ కూడా మళ్ళా లోకంలోకి జారిపోకుండా ప్రభు మీలో నిలబడి వారికి మంచి ఆయుష్, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి మీ కొరకు జీవించే కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఈ ఉదయకాలమందు.